హాయ్ బ్రో, మీ పేరు?
గోపి.
గోపి. ఎక్కడి నుంచి వస్తుంది?
విజయవాడ.
విజయవాడ. వైజాగ్ ఫస్ట్ టైమా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
నేను ఇక్కడ చదువుకుంటున్నాను.
ఇక్కడ చదువుకుంటున్నారు. ఓకే. సో ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న గవర్నమెంట్ ఎలా ఉందంటారు?
బాగానే ఉంది.
బాగానే ఉందంటారు. పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది.
బాగానే ఉంది. సో నెక్స్ట్ టైం ఒక ఎలక్షన్ తర్వాత మళ్ళీ కూటమి ఇలాగా పరిపాలన చేస్తేనే బాగుంటుందా, లేదా విడివిడిగా పరిపాలన చేస్తే బాగుంటుందా?
అంత ఐడియా ఏం లేదండి నాకు.
అంటే జనరల్గా ఇప్పుడు ఏంటంటే గతంలో మనం చంద్రబాబు నాయుడు పరిపాలన చూసాము, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ మొత్తం ముగ్గురు కలిపి చేశారు పరిపాలన. సో ఈ నెక్స్ట్ టైం ఇండివిజువల్గా చేస్తే బాగుంటుంది అంటారా, లేకపోతే ఇలా కూటమి ప్రభుత్వం బాగుందంటారా?
కలిసి చేస్తున్నారు.
కలిసి చేస్తేనే బాగుంటుంది అంటారు. సో ఓకే, ఈ పథకాల విషయంకి వస్తే మీ అభిప్రాయం ఏంటండి?
పథకాల డెవలప్మెంట్ చేస్తున్నారు కదండి ఇంకాను.
ఇంకా డెవలప్మెంట్
పథకాల మీద పోల్చుకుంటే స్టేట్ డెవలప్ చేయడానికి చేస్తే బాగుంటుందని.
స్టేట్ డెవలప్మెంట్ చేయడానికి
పథకాలు ఇచ్చే దాని మీద దృష్టి దానికంటే స్టేట్ డెవలప్మెంట్ గురించి, జాబ్స్ రావడం గురించి, మనకి యూత్కి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడం బెస్ట్ అని ఫీల్ అవుతుంది.
ఓకే, ఓకే,
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఏంటంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ వల్ల మనకి బెనిఫిట్స్ ఉంటాయి కదా సార్.
రైట్.
మనకు కావాల్సినవి మనం గెయిన్ చేసుకోవచ్చు, అడగొచ్చు, హ్యాండ్ రైజ్ చేయొచ్చు. అదొక మన బెనిఫిట్ అనమాట.
సో ఓకే, ఇప్పుడు ఆల్రెడీ నోటిఫికేషన్స్ అవి ఏమైనా రిలీజ్ అయినాయా?
నోటిఫికేషన్ పరంగా చూసుకుంటే అవేం లేవు సార్. పాత నోటిఫికేషన్ చాలా స్లోగా నడుస్తుంది. పక్క స్టేట్తో పోల్చుకుంటే మన స్టేట్కి చాలా నోటిఫికేషన్స్ అనేది ఏం లేవు.
ఓకే,
అన్నీ ఫింగర్ టిప్స్ మీద జరుగుతున్నాయి.
ఓకే,
మంచి నోటిఫికేషన్స్ అనేది ఏమీ లేదు.
ఓకే, సో మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఇంకా?
అదే సార్, యూత్కి ఎంప్లాయ్మెంట్
అంటే ఎంప్లాయ్మెంట్ కావాలనే జనరల్గా అడిగారు, అది కాకుండా ఇంకా అంటే గవర్నమెంట్ ఇంకా ఎలా దృష్టి పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
కొత్త కంపెనీలు తేవడం మీద, తొందరగా పోలవరం కంప్లీట్ చేయడం మీద, మనకంటూ ఒక రాజధానిని తొందరగా బిల్డ్ చేయడం
ఓకే, సో అలా అయితే మనకు thank you.
బాగుంటుంది. Future.
మీరు, మీ పేరు?
నా పేరు తిరుపతి నాయక్.
తిరుపతి. ఎక్కడి నుంచి? ఇక్కడన్నా వైజాగ్నా?
విజయవాడ అండి మాది.
మీరు విజయవాడనా? Okay, thank you very much. Thank you.